Hi friends, మీ అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి. మీ ఇంట్లో సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు అన్నది వీడియో చూసిన తర్వాత తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. ముందుగా నేనైతే ఊడ్చి కలాప్చల్లి ముగ్గు పెట్టేసుకొని ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చుకొచ్చుకున్నాను. బయట కూడా ఇక్కడ క్లీన్గా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఈ వర్షానికి గాలిదుమ్ముకైతే అప్పుడప్పుడు మా వామాకు చెట్టు మీద కొమ్మలన్నీ కూడా ఇరిగి పడిపోతున్నాయి. ఇక మా వారు అవి పారేయటం ఇష్టం లేక వేరే కుండీలో పెట్టారు. మళ్ళీ ఆ కుండీ కూడా ఫిల్ అయిపోద్దేమో, మనం వాడేది తక్కువ ఫిల్ చేసేది ఎక్కువ అయిపోతుంది అనేసి నేనైతే ఇక ఆ చెట్టు కొమ్మన ఆ చెట్టుకే ఇచ్చేసాను అనమాట. బట్టలన్నీ ఉతికేసిన తర్వాత డ్రయర్కి పక్కన పెట్టేశానండి. ఇక మా వారి లోపు వస్తేనేమో ఆయన చాయ్ పెడుతున్నారనమాట. నాకైతే ఫుల్ హ్యాపీనెస్ అనిపించింది. అప్పుడప్పుడు ఇలా చాయ్ పెట్టి అయితే ఇస్తుంటారు. కానీ ఈయనకి కుకింగ్ అన్నది రైస్ ఒక్కటే వచ్చు, కర్రీస్ జోలు అస్సలు పోరు. ఒకవేళ తిప్పమన్నా టేస్ట్ చూడమన్నా కానీ నిన్నెప్పుడైనా నేను టేస్ట్ బాగుంది బాగాలేదని చెప్పానా అంటారు. బట్ ఆ రోజు మాత్రం రాధా గారు అడిగిన క్వశ్చన్కి మా ఆవిడ బిర్యానీ చికెన్లు అయితే బాగా చేసిద్ది అని ఎలా చెప్పగలిగారు చెప్పండి? ఈయనకొచ్చు, కానీ చూపిస్తే కనుక రోజు చూడాల్సి వచ్చిద్ది అనుకున్నారో ఏమో. ఇక నేనైతే ఇల్లు కడుక్కొచ్చుకుని ముగ్గులు అయితే వేసుకున్నాను అనమాట. మా ఊరి బుజ్జి గణపయ్య అయితే వెళ్తున్నాడు చూడండి. సో ఈ సంవత్సరం అయితే ఈ కలర్లో అయితే తీసుకొని వచ్చినట్లున్నారు. మనం కూడా టెంపుల్కి వెళ్దాం ఈ నవరాత్రుల మూమెంట్లో. ఖచ్చితంగా మీకు మా బుజ్జి గణపయ్యని అయితే చూపిస్తాను. అందరూ రోడ్ సైడ్ వచ్చి గణపయ్యని అయితే చూస్తున్నారనమాట. ఇక మా వారైతే షాపు క్లీన్ చేసుకుంటున్నారు. వర్షానికి షాప్ కూడా బాగా తడిచిపోతుందండి మాది. ఒక పక్క నుంచి ఇటు జల్లు పడుతుంది అటు జల్లు పడుతుంది అని కాదు, పైనుంచి కూడా వాటర్ ఫామ్ అయ్యి ఇదవుతున్నాయి అన్నమాట. పైన రేకులు వేసుకుందాం అలా ఇలా అనుకుంటున్నాం కానీ కుదరట్లేదండి. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం సామాన్ అంతా బయట పెట్టి మా వారైతే కొంచెం క్లీన్ చేస్తున్నారు. షాపు విషయం మీకు తెలిసిందేగా, అమ్మటం వరకే మన పని, మిగిలిన పనులన్నీ మా వారే చూసుకునేది, అంటే సర్దటం సరుకులు తేయటం వరకే అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఆ పెసరపప్పులో పిల్లలు కొంచెం అయితే తీసుకొని వెళ్ళారు, మళ్ళీ నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. పెసరపప్పు నానబెట్టడానికి మనకి దేవుడికి నైవేద్యంగా వడపప్పు కావాలి కదా, అందుకోసం అనేసి. ఇక సంయుక్త వచ్చి కొంచెం పెసరపప్పు అయితే అడిగిందండి. దాంతోపాటు ఈ మొగ్గ, మరాఠీ మొగ్గ ఏదో ఉంటుంది కదా, అవి కూడా ఇస్తున్నాను అనమాట. వాళ్ళు స్పెషల్గా వినాయకుడిని చేసుకోవాలంట, అందుకోసం అనేసి ఇక ఒకటికి 2 పీసులు అయితే ఇస్తున్నాను. మీకు చిన్నవి అనిపించినాయి ఐస్ కింద యూజ్ చేసుకోండి అని అయితే చెప్పాను. లవంగాలు అడిగారు కానీ ఆ లవంగాలు మళ్ళీ సెట్ అయితాయా లేదా అనేసి నేనైతే వీటిని ఇచ్చాను. ఇక పిల్లలు అయితే గనక బంకమట్టి తీసుకొచ్చి చక్కగా వినాయకుడిని చేయడానికి మొత్తం కూడా వాటర్ పోసి మిక్స్ చేసుకుంటున్నారు. ముందు దాన్ని సాఫ్ట్ చేసుకోవాలి కదా అండి, స్ట్రాంగ్గా ఉన్నదాన్ని. నిన్నే చేద్దాం అనుకున్నారు, ఎక్కడండి వర్షం కంటిన్యూస్గా పడుతుంది, అసలు గ్యాపే ఇవ్వట్లేదన్నమాట. ఈ రోజే కొంచెం దేవుడి దయ వల్ల ఎండ వస్తుంది. ఇక అందుకోసం అనేసి పిల్లలైతే చక్కగా వినాయకుడిని చేయాలి అని అయితే ఫిక్స్ అయ్యారనమాట. అదే అఖిల్ చెప్తున్నాడు, నిన్నే అయి ఉంటే మమ్మీ సూపర్గా చేసేవాళ్ళు, ఇంకా పెద్ద వినాయకుడిని చేసా అలా ఇలా అనేసి చెప్తున్నారనమాట. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వినాయకుడిని కొంచెం హైట్లో చేయాలంట.
ప్రతి సంవత్సరం కూర్చోబెట్టి చేస్తున్నాం కదా, హైట్లో చేయాలి అనేసి ఇక్కడ అఖిలేష్ మన నిరంజన్ ఇద్దరు ఫిక్స్ అయ్యారు. రాఘవకేమో కూర్చోబెట్టే చేయాలని ఇంట్రెస్ట్ అనమాట. ఇక ఈ లోపు సంయుక్త కూడా ఇలా జాయిన్ అయితే అయింది. హ్యాండ్స్ చేయటం సంయుక్త బాగా చేస్తుందంట, అందుకనే సంయుక్తకి హ్యాండ్స్ చేయమని అయితే అప్పచెప్పారు. ఏదైనా పిల్లలు ఇంట్రెస్ట్ పెడితే ఇంకా ఫుల్ సక్సెస్ అయింది. ఇంకా టైం ఇచ్చుంటే ఇంకా బాగా చేసేటోళ్ళేమో అనేసి నాకు అనిపించింది. కానీ ముందుగా చేసిన గణపయ్యని సిక్స్ ప్యాక్ గణపయ్య అని చెప్పాను కదా, ఇదిగోండి మా సిక్స్ ప్యాక్ గణపయ్య అయితే. సో ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, మామూలుగా బొజ్జ పెట్టలేదన్నమాట, చక్కగా ప్లెయిన్గా మొత్తం పైనుంచి కింద దాకా అలా చేసేసారు. ఇక నేనేంటంటే దేవుడి సామాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. నిన్న క్లీన్ చేయడానికి శుక్రవారం కదండి, సో కొంతమంది అడిగితే చేయొచ్చు అని, కొంతమంది చేయకూడదని ఇలా చెప్తున్నారు, ఎందుకులే అనేసి నేనైతే అలా క్లీన్ అయితే ఈరోజు చేసుకున్నాను అనమాట. తర్వాత పూజా మందిరం కూడా ఈరోజే నేను క్లీన్ చేసుకున్నానండి. సో నాకు గురువారం వరకు కుదరలేదు. ఇక శుక్రవారం అయితే కొంతమంది చేయొచ్చు చేయకూడదు అంటున్నారని చెప్పాను కదా, సో అందుకోసమే నేను ఎలా అంటే ఇల్లు కడుక్కొని పూజ గది కడుక్కొని పూజ చేసుకుంటాను శుక్రవారం పూట కూడా. సో అది నాకు అలవాటు అనమాట, ఇప్పుడు నుంచే కాదు, ప్రతిసారి మనకి కుదరదు కదండి, కొంచెం మంత్లీ ప్రాబ్లమ్స్ వల్ల. సో కొన్నిసార్లు పండగల మూమెంట్కి కొంచెం బెటర్గా ఉంటే మనం అలా పండగ రోజు చేసుకుంటాం కదా, అట్లా అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే రవ్వ కుడుములు అయితే రెడీ చేసుకుంటున్నానండి. సో ఈరోజు అయితే రవ్వ కుడుములు ఇది ఎందుకంటే మొన్నటిదాకా కుదరలేదు, లేకపోతే కొంచెం బియ్యం మేము నానబెట్టుకొని తెల్లారే కడిగి వాటిని ఎండబోసి చక్కగా మేము పిండి పట్టించుకొని వచ్చి దాన్ని యూజ్ చేసుకునే వాళ్ళం అనమాట. ముత్యాలమ్మకి కానీ వినాయక చవితికి కానీ మాకు సరిపోయేది. కానీ ఈసారి అలా కుదరలేదు. అందుకోసమే మనకి రెండో ఆప్షన్ ఏంటి అనేసి బాగా సెర్చ్ చేస్తే నాకు రవ్వ కుడుములు కూడా చేసుకోవచ్చు అనేసి యూట్యూబ్లో కనిపించింది. అమ్మ దేవుడే నాకు ఈ సంతోషకరమైన విషయాన్ని ఇచ్చాడు అనుకున్నాను నిజంగా. ఎందుకు అంటే లేకపోతే ఇక బియ్యాన్ని మిక్సీ పట్టేసి దాన్నే ఇలా యూజ్ చేసుకునేదాన్నే. బట్ రవ్వతో కూడా అనేసరికి నేను ప్రతిసారి పచ్చెనగపప్పు ఏమి వేయనండి, నార్మల్గా చేసేదాన్ని. కానీ నేను చూసిన వీడియోలో పచ్చెనగపప్పు కూడా వేసి ఉండేసరికి పచ్చెనగపప్పు వేసి అలా అయితే చేసి పక్కన పెట్టేశాను అనమాట. కొంచెం చల్లారాలి కదా, ఈలోపు దేవుడి గది అయితే నేను క్లీన్ చేసుకుంటున్నానండి. వాటర్ ఫుల్గా పోయాను, కొంచెం అంతా వాటర్ తీసుకొచ్చేసి మొత్తం కూడా ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుస్తానమాట. కొంచెం ఆరిన తర్వాత నేనైతే ముగ్గేసుకుంటాను. అదే షాప్లోకి పిలుస్తున్నట్టు అనిపిస్తుంది, అదే చూస్తున్నాను, గమనిస్తున్నాను నేను ఎవరైనా వచ్చారా ఏంటి అనేసి. ఇక్కడ వచ్చేసి ఆ రవ్వ అదంతా కూడా ఒకసారి చల్లారాక బాగా మిక్స్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసుకుంటున్నానండి. సో మన ఇడ్లీ పాత్ర ఎలా అయితే కింద మనం వాటర్ పోసుకుంటామో అలా పోసుకొని ప్లేట్లకి అయితే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని చెయ్యిని కొంచెం నీళ్ళతో తడి చేసుకొని అయినా చేయొచ్చు, కానీ నేను నూనెతో తడి చేసుకొని అయితే చేస్తున్నాను. నిజం చెప్తున్నాను, చాలా బాగా వచ్చాయండి. సో డెఫినెట్గా ట్రై చేయాలి అనుకుంటే ఈ నవరాత్రుల్లో ట్రై చేయొచ్చు మీరు. అయితే ఇలా మనం ప్రతి ఒక్క కుడుము కావాలంటే మీరు కుడుములు ఉండ్రాలు అంటారు కదా, సో కుడుములు కూడా చేసుకోవచ్చు దీంతో. పప్పలాగా అయితే వస్తాయి అన్నమాట, బాగానే ఉన్నాయండి. కొంతమంది ఏంటంటే కేరళ సైడ్ వాళ్ళు వీటిని ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కింద కూడా యూజ్ చేసుకుంటారంట. నేను ఈ మధ్య రీల్స్ చూసినప్పుడైతే చూసినాను. మీకు ఈ విషయం ముందుగా తెలుసుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఏమేమి నైవేద్యాలు చేసుకున్నారు అన్నది కూడా కామెంట్ చేసేయండి. ఇక్కడ సంయుక్తనే ఫోటో తీస్తున్నా మమ్మీ అంటే అలా పట్టుకున్నాను అనమాట. ఇక చలిమిడి కోసం బియ్యాన్ని అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇది కూడా సింపుల్ ప్రాసెస్సే. బియ్యాన్ని బాగా మెత్తగా మీరైతే మిక్సీ పట్టుకోండి. కొన్ని బియ్యం తీసుకొని అది కూడా చట్నీ చేసే దాంట్లో అయితే మీకు మెత్తగా వచ్చేస్తుంది అనమాట పిండి. ఇక కొన్ని వాటర్ తీసుకొని బాగా మసలు పెట్టుకొని దాంట్లో బెల్లం కొంచెం ఉప్పు వేసి కరిగించుకోండి. సారీ, ఉప్పు అంటే చిటికడు, ఇంట్రెస్ట్ని బట్టి. కుడుములు అయితే రెడీ అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత కొంచెం పక్క తీసి ఉంచాను. ఇక అవి కూడా కంప్లీట్గా చల్లారిపోతాయి అనేసి. ఇక్కడ నాకు క్లాత్ కనిపించలే, అందుకనే నా శారీయే యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మొత్తం కంప్లీట్గా మిక్స్ చేసిన తర్వాత పిండి వేసుకుంటూ మనకు ఉండలు కట్టకుండా చేసుకోవాలి. నిజంగా అండి, ఆ దేవుడే నా అందున ఉన్నాడేమో, చేసిన ప్రతి ఐటెం చాలా చక్కగా వచ్చింది. అంటారు కదా, నువ్వు మనస్ఫూర్తిగా చెయ్యి, దేవుడు నీ పక్కనే ఉంటాడు. నువ్వు ఎలా చేసావు అన్నది కాదు, ఎంత శ్రద్ధగా ఆయన మీద అభిమానంతో చేసావన్నదే ఇంపార్టెంట్ అనేసి నిజంగా నాకు అనిపించింది అనమాట ఆ విషయమే. ఇక ఇక్కడైతే నేను చలిమిడిని అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇక కావాలంటే డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏమైనా లేకపోతే కనుక కొబ్బరి ఉంటే అది కూడా వేయించి కలుపుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక వడపప్పు కూడా నేను రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకొక వాయి కొన్ని అంటే కొన్ని కుడుములు ఉంటే అవి కూడా వేసేసాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా ఆ పప్పుని అంతా ఉడికించే అవసరం లేదు కదండి. వడపప్పు అంటే నార్మల్గా వాటర్ అంతా తీసేసుకొని మనం బెల్లం వేసేసుకోవటమే అనమాట. ఎలాగో చలిమిడిలో ముందుగానే బెల్లం వేసుకుంటాం కాబట్టి సో దీంట్లో కూడా అలా బెల్లం అయితే వేసేసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత అవి
ఇక్కడ వచ్చేసి నేను ఈ సంవత్సరం ఏంటంటే ఇలాంటి పీట అయితే హైపర్లో తీసుకొచ్చాను. ఇది పీట అనను, ఒక మంచి బాగుందన్నమాట. వినాయకుడిని పెట్టుకోవటానికనే నేను ఇదైతే తీసుకొని వచ్చాను. చక్కగా వినాయకుడిని ఇక్కడ పెట్టి పూలతో అలంకరించవచ్చు అన్నట్టు. పోయిన సంవత్సరం మేము ఎలా చేస్తాం పర్సనల్గా నేను చేశానండి. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయినా మీరు చూడొచ్చు, ఇక్కడ పూజా గది ఉంటుంది. మేము ముందు పెట్టుకొని లేకపోతే పక్కన పెట్టి వినాయకుడిని చేసేటోళ్ళం. ఎలా అంటే ఇలా పీట ముగ్గు వేసేసి చక్కగా ఒక పేపర్ వేసేసి దాని మీద వినాయకుడిని పెట్టి మేము పూజలు చేసుకొని ప్రసాదాలు నైవేద్యాలు అలా పెట్టేటోళ్ళం. అయితే పోయిన సంవత్సరం ఆ వీడియో చూసిన వాళ్ళు చాలా మాటలు అన్నారు, కొంచెం బాధ అనిపించింది. అదేంటి మనం ఎలా చేసుకుంటామో చూపించడమే కదా, ఒకవేళ పూజలు తప్పులుంటే చెప్పాలి కానీ కింద ఏంటి ఒక డెకరేషన్ లేకుండా ఏదో చిన్నపిల్లల ఆట లెక్క చేసినాం అనేసి అన్నారనమాట. మేము ఎలా చేస్తామో ఆ ప్రాసెస్ నేను చూపించాను. కొంతమంది బాగా చెప్పారండి, పార్వతి మంచిగా చేసుకోమా అంటే పీట వేసుకొని చక్కగా వినాయకుడిని పెట్టి సేమ్ ప్రాసెస్ చేసుకో ఏం కాదు అనేసి. అందుకోసమే ఈ సంవత్సరం నేను ఇలాంటిది అయితే తీసుకొచ్చాను. ఇక్కడ పీట లాగా ఉంది అండ్ తర్వాత ఇలా ఉంది అనేసి చిన్న బుడ్డ పీట తీసుకోవాలనే ఉండే, కానీ మనకి ఏంటంటే మాకు కొంచెం టైం ఎక్కువ లేదు వినాయక చవితికి. సో మళ్ళీ ఈ రోజు నేను ఇల్లు కడిగొచ్చి పూజా గది కడిగి ఇదంతా చేయాల్సిన అవసరం కూడా అందుకే వచ్చింది. అయితే ఇక్కడ నేను పీట ముగ్గు వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. దీనికి మనం పీటక ఎలా అయితే ఇచ్చేస్తామో సో అలా నేను పసుపు కుంకుమ అదంతా కూడా బొట్లు లెక్క అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అయితే మేము పెట్టుకునేటప్పుడు ఏంటంటే బియ్యం పోయమండి. కొంచెంమంది బియ్యం కానీ వడ్లు కానీ పోసి పెట్టుకుంటారంట, కానీ మేము ఏంటంటే అట్లా ముగ్గేసి అలా పెట్టేసుకుంటూ ఉంటాము. ఆ ప్రాసెస్ లోనే ఈ సంవత్సరం ఇలా ఇప్పుడు మన వినాయకుడిని అయితే ఇక్కడ పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇది వచ్చేసి నిరంజన్, సంయుక్త, అఖిలు తర్వాత రాఘవ చేశారు. తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ లేక రాఘవ ఇటు అయితే వచ్చేసాడు అనమాట. ఈ రెండు విగ్రహాల్లో ఏది పెట్టాలో తెలియట్లేదు. పిల్లలు అందరూ కూడా చక్కగా ఇంట్రెస్ట్ తో చేశారు కాబట్టి నేను రెండు విగ్రహాలు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళ క్రియేటివిటీ చూడండి, చక్కగా నాగుపాము కూడా ఇలా వచ్చేటట్టు విష్ణుదేవుడి యొక్క ఇదంట.
విష్ణుదేవుడు పలకమా
సో మా రాఘవ ఇందా చెప్పాడు. అండ్ తర్వాత ఇక్కడ నుంచున్న వినాయకుడు అనమాట.
రాగా ఏం చేస్తావు?
ఇప్పుడు ఏది పెట్టాలో నాకు కన్ఫ్యూజన్ గా ఉంది కొంచెం.
ఇది సైడ్ అటు సైడ్ పెడదామా?
సైడ్ సైడ్లు కాదు నాన్న, ఒకటి మెయిన్ గా ఇక్కడ నుంచి పెడితే ఒకటి ఇక్కడ పెట్టవచ్చు, అందుకనే అన్నమాట.
స్థలం కలిపి పెట్టు. కొంచెం లూజ్ అయిపోయింది.
ఏం
ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే వక్రతుండ మహాకావ్య కోటి సూర్య రమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా శాంతారామం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణుం భయహరం సర్వలోకైకనాథం. ఈ దండకం అయితే చదివి చక్కగా పూజని కంప్లీట్ చేసి ఇక మేమైతే దేవుడికి నైవేద్యాలు పెట్టాము. ఇక్కడ కొబ్బరికాయ సంయుక్తాన్ని కొట్టమంటే నేను కొట్టను మమ్మీ, నువ్వు కొట్టేసే అంటుంది. అఖిల్ని అడిగితే నేను కొడతాను మమ్మీ అన్నాడు. అయితే నేను చెబుతూనే ఉన్నానండి, అఖిల్ స్లోగా కొట్టునానా, కొంచెం కరెక్ట్గా కూర్చొని కొట్టు అంటే ఇక్కడ చూడండి ఎంత ఇదిగా కొడుతున్నాడో.
సరే.
అప్పుడు సంయుక్త రియాక్షన్స్ ఒక్కసారి ఫేస్లో చూడండి. ఎందుకు అంటే కొబ్బరి నీళ్ళు మొత్తం పోయాయి, దాని గురించి కూడా కాదు, మేము తీర్థం ఉంచాలని లోటా పెట్టేశాం కదా, అక్కడ పోయాయి. తర్వాత ఇక్కడ బుక్స్ తడిచాయి. ఫైనల్గా అంటే తన బుక్సే ఉన్నాయన్నమాట. ఎండింగ్లో మొత్తం వాటర్ అన్నీ బుక్స్ మీదకి పోయేసరికి బాగా కోపం వచ్చేసింది. నేను ఆల్రెడీ చెబుతూనే ఉన్నాను కదా అఖిల్ స్లోగా కొట్టు అనేసి అని చెప్తే, లేదు మమ్మీ నేను స్లోగానే కొట్టాను అంటున్నాడు. మీరు చెప్పండి, అఖిల్ స్లోగా కొట్టాడా? లేదు కదా. సంయుక్త అయితే కొంచెం ఫీల్ అయింది, ఇదిగోండి బుక్స్ తడిచాయని చాలా కోపంగా ఉంది, ఆరకపోతే సార్ తిడతారు అనేసి. ఏం కాదులే నాన్న, ఫ్యాన్ కింద పెడదాము అనేసి చెప్పాను. తర్వాత పిల్లలు గరిక తీసుకురావటానికి వెళ్ళారనమాట. గరిక వినాయకుడికి ఎంత ప్రీతికరమైందో మీ అందరికీ తెలుసు కదా. మీరు అనుకోవచ్చు అదేంటి పల్లెటూరులో ఉంటున్నారు, ఇంకా చాలా కాయలు అని అవని ఇవన్నీ తెప్పిస్తారు కదా, మీరేం తెప్పించలేదంటే, మనకి ఇప్పుడు ఇంటి చాకలా అయినా ఉంటే కనుక తను తీసుకొస్తారండి, లేకపోతే మన ఇంట్లో ఉన్న మగవాళ్ళు ఎవరైనా తీసుకురావచ్చు. కానీ మా వారు ఏంటంటే పొద్దున పొలంకి వెళ్ళి ఇప్పటి వరకు ఇంటికి రాలేదన్నమాట. ఆయన పొలంలో పనులే సరిపోతున్నాయి. మేము ఇష్టంగా చేసుకున్నామా లేదా అన్నది ఆ గణపతి చూసుకుంటే చాలు. మీరు మాత్రం అపార్థం చేసుకొని
అంటే ఏమీ అనొద్దు ప్లీజ్, ఎందుకంటే అది మా శ్రద్ధ ఎలా ఉందో మేము ఎలా చేసుకుంటామో అలానే నేను చూపిస్తున్నాను. ఇంకా మీ ఇష్టం అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకొంచెం పాలవెల్లి అది చెప్పట్లేదండి. సో మీ అందరికీ నేను వివరంగా చెప్పేది అదే, పాలవెల్లి అవన్నీ కూడా మన ఇష్టం, మన ఓపిక అన్నమాట ఏదైనా సరే. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే పూజ కంప్లీట్ చేశానండి. ఇలా మీకు గనక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఒక సపోర్ట్ లెక్క ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. కొంచెం షార్ట్లు కూడా చూడండి. నేను ఆ గణపైన కూడా అదే కోరుకుంటున్నాను. నా మీద వచ్చే నెగిటివిటీ అంతా కూడా నేను భరించగలను, కానీ నువ్వు నా యూట్యూబ్ని చూసుకో, అది కొంచెం నాకు మంచిగా ఉంటే చాలు, ఎంత నెగిటివ్నైనా నేను తీసేయగలను. ఎందుకంటే మనం అనుకుంటామండి కష్టపడే చోటే నలుగురు అననీకి కూడా రెడీ అవుతారు, కానీ ఆ కష్టం మనకి మన సక్సెస్ని ఇచ్చినప్పుడే వేరే వాళ్ళకి ఒక పాఠం లెక్క ఉంటుంది కదా, అందుకోసం అనేసి. ఇక అత్తయ్య వాళ్ళకైతే నేను ప్రసాదాలు పంపించాను, ఇంటి పక్కన మా అమ్మ వాళ్ళకి ప్రసాదాలు అయితే పంపించాను అనమాట. ఏం చేసుకున్నా అమ్మమ్మ అయితే ఖచ్చితంగా మాకు ప్రసాదాలు కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఇస్తూ ఉంటారు, పిల్లలు ఉన్నారు కదా నాన్న అనేసి. అందుకని నేను ఇలా ఏదైనా చేసినప్పుడు లేకపోతే గనక ఇలా నేను కూడా పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ఇస్తూ ఉంటానండి ఇంటి పక్కన మా అమ్మకైతే. ఇక ఇక్కడైతే రైస్ ఒక పక్క స్టవ్ మీద పెట్టేశాను. సాంబార్ అత్తయ్య చేశారంట, నార్మల్గా పూజ చేసుకున్నారంట అత్తయ్య, ఏమీ చేసుకోలేదమ్మా నేను పూజ అయిపోయింది ఇక నేను సాంబార్ పెట్టానని చెప్పారు. అయితే నేను చెప్పాను అత్తయ్య గారు నేను సాంబార్ కానీ ఏం కూరలు చేయలేదు, ఇప్పుడే ఆలుగడ్డలు చేద్దాం అనుకుంటున్నానంటే సాంబార్ ఉన్నాయి తీసుకెళ్ళమ్మా అన్నారు. ఇక ఆ సాంబార్ తీసుకొచ్చి అప్పడాలు లాంటివి చిన్న చిన్నవి చిప్స్ అయితే వేయించుకుంటున్నాను. ఇవి అసలు నేను తీసుకొచ్చింది పొటాటో చిప్స్ లెక్క ఉంటాయేమో అనేసి, కానీ ఇవి నార్మల్ చిప్సే పొటాటో టైప్లో కనిపిస్తాయి అంతే అన్నమాట. ఇక పిల్లలకి మా వారికి నాకు అన్నీ అయితే వేయించేసానండి. ఆయన కూడా వచ్చారు, ఆయన కూడా వచ్చి కొంచెం తడిచి వచ్చారనమాట, ఫ్రెష్ అవటానికి అయితే వెళ్ళారు. ఇక్కడ వచ్చేసి నేనైతే కొన్ని పానీపూరి కూడా ఉంటే అవి కూడా వేయించాను, పిల్లలు కొంచెం సాంబార్ కాబట్టి తింటారు అనేసి. ఇక సాంబార్ పోసి అఖిల్కి ఇస్తే అంటున్నాడు, ఏంటి మమ్మీ ఇంత చిన్న ప్లేట్ ఇచ్చావు, నేను చిన్న పిల్లోడిని అనుకుంటున్నావా, పెద్ద ప్లేట్ ఇయ్యి అని చెప్తున్నాడు అనమాట. వీడియో కోసం ఇచ్చాను అనుకున్నాడు, కానీ తీరా తిన్నానా అంటే ప్లేట్ నాకు చిన్నది అయిందంటే అప్పుడు నేను అది తీసేసుకొని వేరే ప్లేట్లో పెట్టి అయితే అఖిల్కి ఇచ్చాను అనమాట. ఎందుకో తెలియదండి, దేవుడి కోసం చేసిన ప్రతి నైవేద్యం కూడా మనకి సంతృప్తిని ఇస్తుంది. ఆ రోజు లేటుగా తిన్నా కానీ ఏ వంటకమైనా సూపర్ డూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ రోజు కూడా గట్లే ఉందన్నమాట.
సో నేనైతే తినేసాను. ఇక పిల్లలు ఇద్దరు తింటున్నారు, ఒక పక్క మా వారికి కూడా పెట్టేశాను, ఆయన కూడా అయితే తింటున్నారు అనమాట. ప్రసాదం ముందు పెట్టాను. ఇక మా సంయుక్తనేమో ఫ్యాషన్ షో ఏదో మొదలు పెట్టినట్టు ఆ జల్ల మీద ప్రయోగాలన్నీ చేసిద్ది. మళ్ళీ ఏదైనా అంటే రోజు నువ్వు వేస్తుంటే నేనేమైనా అంటున్నానా అని చెప్పిద్ది. కుండల కుండలు నీరు గాల్చిద్ది, అది మీ అందరికీ తెలుసు కదా. ఇక దానికి నేనేం చెప్పాను, అందుకోసం నేను కాము కూర్చొని ఉన్నాను అనమాట, మొబైల్లో మీ కామెంట్లకి రిప్లైలు ఇచ్చుకుంటూ. అయితే చూడండి ఎట్లా దువ్వుతుందంటే అదేదో ఉన్న నాలుగు ఎంటుకల్ని మొత్తం ఊడబేకాలి ఇయ్యాలన్నట్టు. వర్షం వస్తుందనేసి చూడండి చినుకులు పడుతున్నాయని నేనేమో లోపలికి వెళ్తుంటే వద్దు మమ్మీ కంప్లీట్ అయిద్దుండు అనేసి అయితే జడేస్తుంది అనమాట. ఆగవే వర్షం వస్తుంది లోపల పోతా అన్నా వినట్లేదండి. అబ్బా జడేమో కానీ నాకు మాత్రం ఏడుపు ఒకటే తక్కువ. అటు జుట్టు లాగింది, ఇటు జుట్టు లాగింది, అలా పెట్టింది ఇలా పెట్టింది, అసలు అమ్మో టార్చర్ చేసింది. ఒక పక్కన నిద్ర కూడా వస్తుంది తను జడేస్తుంటే. అదేదో నాకు సంయుక్తాన్ని చూస్తుంటే మా అమ్మని చూసిన ఫీలింగ్ వచ్చింది. చిన్నప్పుడు రెండు అల్ల వేస్తుంటే ఏం ఏడుపు ఏడ్చేదాన్ని అనమాట నేనైతే మా అమ్మ వేసే విధానానికి. ఇక నన్ను ఒక చిన్న పిల్లలాగా రెడీ చేసిందంట. చూడండి ఆ క్లిప్పులు కూడా ఎట్టబెట్టిందో. అది మా వారు చూసి మస్తు నవ్వుతున్నారనమాట, నువ్వా పిల్లవే మీ అమ్మాయి పిల్ల అట్లేసినవేంటి జల్లు అనేసి. ఇక తర్వాత
ఒక పక్క వర్షం పడుతుందని నేను మునగ తీసుకొని కూర్చుంటే ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే సరుకులు కావాలన్నారు. ఇక అసలుకే చలి పుడుతుంది, ఏదో సామె చెప్పినట్టు చలి పుట్టింగ్ వర్షం కురిసింగ్ అన్నట్టు అలా అవుతుంది. నేను మునగేసుకొని కూర్చొని ఉంటే తీసుకొని వచ్చారు ఇక షాప్లోకి. వాళ్ళకేమో ఆలుగడ్డలు కావాలంటే అవి అయితే ఇచ్చాను. చూడండి ఎంత వర్షం కురుస్తుందో, ఫుల్గా కురిసి రోడ్డు కూడా కనిపించట్లేదు అనమాట. అంటే రోడ్లు వేస్తున్నారండి, పక్కన డ్రైనేజీలు మొత్తం బోడేసారు, అందుకోసం అనేసి ఈ అగచాట్లు అయితే వచ్చాయి. ఇక నైటు పూజ చేసుకోవటానికి వినాయకుని పూజ మేమైతే ఇక్కడ కేసర్ లెక్క చేస్తున్నాను. ఇక్కడ మీరు గమనిస్తే ఒక్క చుక్క నెయ్యి కూడా వాడకుండా నేను చేస్తున్నాను. ఇంట్లో నెయ్యి లేదనమాట, అయిపోయింది నాకు కంప్లీట్గా. అమ్మిచ్చిన నెయ్యి అయిపోయింది, నేను చేసుకున్న నెయ్యి అయిపోయింది, అంతా కంప్లీట్గా అయిపోయింది అనమాట. ఇక అందుకోసమే మళ్ళీ ఈ వర్షంలో వెళ్ళి అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న ఏం తీసుకొస్తారులే అని నేనైతే తీసుకురామని కూడా చెప్పలేదు. ఇక జీడిపప్పులు బాదం పప్పులు కొంచెం వేయించుకున్నాను, ఆయిల్ కూడా వేసుకోలేదన్నమాట, కొద్దిగా అయితే వేయించుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ రవ్వ కూడా అయితే వేయించుకున్నానండి. వేయించుకొని మొత్తం కూడా పక్కకైతే తీసేసుకున్నాను అనమాట. తీసేసుకొని మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం అనుకోండి, 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను ఈ కేసర్కి అయితే, అది మాత్రం పక్కా అనమాట. సో ఇక బెల్లం కూడా వేసేసుకొని నేనైతే కరిగించుకుంటున్నాను. బెల్లం కరిగిన తర్వాత అయితే నేను
ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత రవ్వ కూడా వేసేసుకొని ఉండలు కట్టకుండా అయితే మిక్స్ చేసుకున్నాను అనమాట. జీడిపప్పు అవి కూడా ఉన్నాయిగా, చక్కగా ఇక్కడైతే కుక్ అయిపోయాయి అనమాట. 10 నిమిషాల్లో నాకు ఈ ప్రాసెస్ అయిపోయింది. నెయ్యి ఉంటే ఇంకా ఆ స్మెల్తో కమ్మగా అనిపించేదే అనిపించింది, కానీ లేనప్పుడు కొన్నిసార్లు ఇలాగే యూజ్ చేసుకోవాలి బ్రెయిన్ అయితే. ఇక ఇక్కడ మొత్తం కంప్లీట్గా రెడీ అయిపోయిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడు మనకి ఇలా ఉంటుందండి చక్కగా. కానీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వేడంతా చల్లారిపోయిన తర్వాత మనకి ఎలా అంటే పీసెస్ పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక దేవుడికి అయితే నైవేద్యం అయితే పెట్టేస్తున్నానండి. సో మీ ఇంట్లో పూజ ఏం చేసుకున్నారు, మార్నింగ్ ఈవినింగ్ ప్రసాదాలు అన్నది కూడా కామెంట్ చేసేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే please like and share, subscribe. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఇప్పటికీ మనకి 2,25,000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. నా ఏమన్నది ఒక 500 సబ్స్క్రైబర్స్ అంటే 500K subscribers అయినా నెక్స్ట్ ఇయర్ మన వినాయక చవితి కల్లా కంప్లీట్ అయిపోయి వీలైతే మీ అందరి దయ దేవుడి దయ వన్నం కూడా అవ్వాలని నా కోరిక అనమాట. ఎందుకంటే నేను కొన్ని సిచ్యువేషన్లు అర్థం చేసుకున్నాను, యూట్యూబర్స్ అందరూ కూడా ఒకలాగైతే లేరు. అర్థం చేసుకుంటున్నాను నేను ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటి అన్నది. ఆ వినాయకుడికి కూడా నా బాధలు కష్టాలు అన్నీ చెప్పి. Thanks for watching, keep smiling, bye friends, take care. ఆ దేవుడి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.